ఏంటి మేడం చూస్తున్నారు?
నెట్ చూస్తున్నాను.
ఫేస్బుక్కా అంటే ఏంటి మేడం? నాకు కూడా నేర్పిస్తారా?
సరేరా. రా.
చాలా బాగుంది మేడం.
ఛీ, ఇంకా రాలేదు. టైం మొత్తం వేస్ట్. ఛీ, ఓ ఛీ, అనవసరంగా వచ్చాను. టైం అంతా వేస్ట్. ఛీ ఛీ ఛీ.
హాయ్. హలో.
ఏ టైంకి రమ్మన్నావు, ఏ టైంకి వచ్చావు?
మరీ అంత కోప్పడకు డియర్. ట్రావెలింగ్లో ట్రాఫిక్ జామ్ అయింది.
ఎర్లీగా స్టార్ట్ అయితే ముందుగా వచ్చేవాడివి కదా.
అలా అనే స్టార్ట్ అయ్యాను. అక్కడ ట్రాఫిక్ పోలీసు విజిలేశాడు, పక్కకు తీసుకెళ్ళి కన్ను కొట్టాడు.
లైసెన్స్ ప్రాబ్లమా?
Formalities problem.
అంటే వచ్చిన శాలరీ మొత్తం స్వాహనా?
నా మెయింటెనెన్స్ 10,000, షాపింగ్లు, పికపింగ్లు, బార్లు, పబ్బులు, ఫ్రెండ్స్, ఎక్సెట్రా ఎక్సెట్రా 10,000. నెక్స్ట్ నీ గురించి, నీ ఫోన్ బిల్ దగ్గర నుంచి థియేటర్లో టికెట్లు, ఇంటర్వెల్లో పాప్కార్న్లు, కూల్ డ్రింక్లు, నైట్ హోటల్లో డిన్నర్స్ దగ్గర నుంచి నా బండ్లో పెట్రోల్తో సహా 10,000లోనే. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి అనుకుంటున్నావు?
మరి మిగతా బ్యాలెన్స్?
చైనీ చెప్తా విను. సాటర్డే షాపింగ్స్, నైట్ మల్టీప్లెక్స్లో మూవీస్, నీ ఫ్రెండ్ బర్త్డేకి కేకు, ఫ్యామిలీ ప్యాక్, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి?
Sorry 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 sweetheart.
పెద్ద క్వశ్చన్స్ వేస్తుంది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ మిమ్మల్ని మేనేజ్ కూడా చేస్తూ ఏదో రిలాక్స్ కోసం ఇలా పార్కుకి రమ్మంటే జస్ట్ 2 minutes late అయితే తెగ చంపేస్తున్నావు.
Oh really sorry, I love you.
ఇలా హక్ చేసుకొని వాడేసుకుంటున్నారు.
Hi Raju.
Hi.
Ravi గారు, రాజు
హలో.
హాయ్,
నా boy friend.
how are you?
Yeah, I'm fine.
Okay Janaki, వస్తాను.
బాయ్. ఏంటో వస్తానంటాడు, వెళ్తాడు, చెప్పేదొకటి చేసేదొకటి.
జానకి, ఎవడేవాడు రోజుకొకరితో తిరుగుతూ ఉంటే?
నువ్వు మొగాడివి కాబట్టి అనుమానించావు. నా గురించి దిగులు పడకు. ఏదో సినిమాలో చెప్పినట్టు దేవుడు మనుషుల కోసం రకరకాల వస్తువుల్ని సృష్టించి వాడుకోమన్నాడు, వాడుకుంటున్నాను అంతే. ఆడది తన కోసం కంటే తన అనుకున్న వాళ్ళ సంతోషం కోసమే తప్పు చేస్తుంది. ఎక్కువగా ఆలోచించకు డియర్. నేను కూడా నీలాగే నిజమైన ప్రేమ కోసమే అన్వేషిస్తున్నాను. ఆ అన్వేషణలో ఇలా ఎంతోమంది తారసపడుతుంటారు. అలా తారసపడిన వాళ్ళందరూ ప్రేమించినట్లు కాదు, కేవలం నటించడమే.
ఇంకా ఎంతకాలం ఇలా బాయ్ ఫ్రెండ్స్ అని లవర్ అని తిరుగుతావు?
పెళ్ళి, పిల్లలు, చాకిరీ చేయడం ఇదే నా ఆడదాని జీవితం. కొంతకాలం తర్వాత ఎలాగో తప్పదు, కనీసం అంతవరకైనా ఎంజాయ్ చేయని.
ఏంటే డల్గా కూర్చున్నావు?
ఏం చెప్పను, హాస్పిటల్లో చేరాను తల్లి.
హెల్త్ ప్రాబ్లమా? ఏమైందే నీకు? ఎప్పుడు ఖుషిగా ఉండేదానివి?
ఏం చెప్పనే, ఎవడో దొంగ వెధవా, అబార్షన్ చేయించుకున్నానే.
అబార్షనా? ఎవడు? ఆ రాజేష్ గాడేనా
వాడే అనుకుంటా.
అనుకుంటావా? అబార్షన్ అంటే ఎంత పాపమో తెలుసా? ఒట్టేసి చెప్పవే ఇంకోసారి ఇలాంటి పని చేయనని.
ఒట్టేసి ఒకసారి వేయకుండా ఒకసారి కాదుగాని, పాపమో పుణ్యమో తెలియదుగాని ఆ నరకం అనుభవించలేను. తలుచుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. అయ్య బాబోయ్, ఏం నొప్పి, చచ్చి బతికినట్టుంది. రాజేష్ ఉట్టి పిరికి వెదవే. ప్రెగ్నెంట్ అనగానే వణికిపోయాడు. కాళ్ళు పట్టుకొని ఒకటే ఏడుపు. ఎవరితోనో పెళ్లి ఫిక్స్ అయిందంట, దాన్ని చేసుకోకపోతే తల్లి చస్తానన్నదంట. సర్లే పోరా అని వదిలేశా. అలాగే నందు పిలిచాడు. మూడో నెల అని చెప్పా. వాడి మూడు అవుటై ఇంతవరకు ఫోన్ లేదు. 3 డేస్ నుంచి ఆల్ ఫోన్స్ సైలెంట్. చూడవే, ఫోన్ ఇప్పుడే ఆన్ చేశాను, అప్పుడే మొదలైంది.
రాము, రాము,
ఛే, లోన్ ఎవరు లేరే, టైం ఏం బాగాలేదు వచ్చి.
రాము, ఇక్కడ పిలుస్తుంటే అక్కడేం చేస్తున్నారా?
ఏంటి మేడం చూస్తున్నారు?
నెట్ చూస్తున్నాను.
ఫేస్బుక్కా? అంటే ఏంటి మేడం, నాకు కూడా నేర్పిస్తారా?
సరేరా. రా.
చాలా బాగుంది మేడం.
రా లలిత, వచ్చి కూర్చో.
అసలే ఒట్టి మనిషి కూడా కాదు. పుట్టింట్లో ఉండలేనంటున్నావు, బంధువులకు మొహం చూపించలేనంటున్నావు. మనిషికి మనిషి భారమవుతున్న ఈ రోజుల్లో కడుపులో పెరుగుతున్న బిడ్డతో ఎక్కడికి వెళ్తావే? ఎలా బ్రతుకుతావు?
నాకు స్నేహితుడున్నాడే, అక్కడికే వెళ్తాను. అతడి సమక్షంలోనే బ్రతికేస్తాను. అతని నీడలో జీవితం చాలా తేలిగ్గా ఉంటుంది.
అది ఊహల్లో ఉన్నప్పుడే. పక్కనున్న నువ్వు పక్కలోకొస్తావన్న ఆశతో పైపైకే అలా కనిపిస్తారే. అప్పుడు జీవితం కలర్ఫుల్గానే కనిపిస్తుంది. ఆ ఆశ ఆవిరైతేనే నిజ జీవితంలో మబ్బులు కనిపిస్తాయి. ఇప్పుడు కడుపులో బిడ్డతో వెళ్తే స్నేహితుడు కూడా మొహం చాటేస్తాడు.
ఛీ, బోరింగ్ ఛానల్స్ అన్నీ.
అరే పెద్దోడా, అద్దాలు తీసుకురా.
అలాగే నానా. నానా
ఏరా,
ఒక్క నిమిషం కూర్చోండి నాన్న, మాట్లాడాలి మీతో.
రోజూ మాట్లాడేదేగా, ఈరోజు కొత్తగా ఏం మాట్లాడాలి?
నాన్న కొంచెం అర్జెంట్ మ్యాటర్, ప్లీజ్ ఒక్క నిమిషం. నాన్న
ఏంటో చెప్పరా నాన్న, అర్జెంటుగా వెళ్ళాలి.
అది నాన్న మీతో అది నేను లలిత అనే ఒక అమ్మాయిని ప్రేమించాను నాన్న. నాన్న ఒక్క నిమిషం కూర్చోండి నాన్న, ప్లీజ్ ఒక్క నిమిషం. అమ్మా నువ్వైనా చెప్పమ్మా.
ప్రేమించాడట.
అమ్మా నువ్వైనా చెప్పమ్మా ప్లీజ్.
ఏంట్రా చెప్పేది? పెద్ద ఘనకార్యం సాధించావనా? ఈ ప్రేమ వల్లే కదరా అల్లారు ముద్దుగా పెంచుకున్న నా చిన్న కొడుకు చివరిదాకా చూసుకుంటాడనుకున్నాను. చివరి చూపు చూడాల్సి వస్తుందని కల్లో కూడా ఊహించుకోలేదు.
సాగర్, మీ అమ్మ నాన్న ఏమన్నారు? ప్లీజ్ సాగర్ చెప్పు. సాగర్ చెప్పు సాగర్.
పక్కన పంచుకున్న ఆడదాన్నే కాదురా ప్రేమంటే. మా రక్తం పంచుకు పుట్టిన నీకు పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు నేర్పిన మాది కూడా ప్రేమేరా. ఆ అమ్మాయి మేము ఒక్కటేనారా?
నాన్న, అమ్మా, లలిత చాలా మంచిదమ్మా. కుటుంబ విలువలు తెలిసిన అమ్మాయి. నాకంటే మిమ్మల్ని బాగా చూసుకుంటుంది. నమ్మండి నాన్న, ప్లీజ్ ఆలోచించండి ప్లీజ్ నాన్న. అమ్మా నువ్వైనా చెప్పమ్మా.
ఇంతకు ముందు చిన్నాడు ప్రేమించానని చెప్పాడు, ఆ అమ్మాయి మంచిదని చెప్పాడు. మోసం చేసి ఆ అమ్మాయి వీడిపోతే ఊరేసుకుని చనిపోయాడు. ఇప్పుడు నువ్వు కూడా ప్రేమించానని చెప్తున్నావు. రేపు నువ్వు కూడా అలా అయిపోతే మా గతేంటి?
అమ్మా, ఎక్కడో ఎవరో అమ్మాయి మోసం చేసిందని ప్రేమించారని చెప్పే ప్రతి ఒక్కరూ అలా కాదు. తను అందరిలాంటి అమ్మాయి కాదు నాన్న. ప్లీజ్ అమ్మా, నన్ను నమ్మండి అమ్మా. నేను మీ బిడ్డనమ్మా. ఆ అమ్మాయి దక్కకపోతే నేను చచ్చిపోతానమ్మా. ప్లీజ్ అమ్మా, ప్లీజ్ నాన్న.
అమ్మాయి ప్రేమ దక్కలేదని చచ్చిపోతానంటున్నావు. మరి బిడ్డల మీద పెంచుకున్న ప్రేమ దక్కలేదంటే మేము చావాలా?
అమ్మా, మేము తొందరపడి తప్పు చేశామమ్మా. తను ఇప్పుడు కడుపుతో ఉందమ్మా.
కడుపుతో ఉందా? ఒరేయ్, పెళ్లికి ముందే ఇంత బరితెగించిందంటే అది ఇంకా ఏం వ్యవహారాలు వెలగబెట్టిందో.
అమ్మా, నువ్వు ఒక ఆడదానివే కదమ్మా. అమ్మలా ఆలోచించమ్మా. ఆడవాళ్ళ మనసు ఆడవాళ్ళకే అర్థమవుతుంది కదమ్మా.
అర్థం చేసుకున్నాను కాబట్టే ఆ అమ్మాయిని మర్చిపోమంటున్నాను.
అయితే ఆ అమ్మాయి కావాలో ఈ అమ్మా నాన్న కావాలో తేల్చుకో.
మనం చచ్చిపోదాం లలిత. ప్రేమ లేని ఈ లోకంలో మనం బ్రతకలేం. ఒకవేళ బ్రతకాలనుకున్నా లేచిపోయారని సూటిపోటి మాటలతో మన మొహం మీద పొడుస్తూ ఉంటే బ్రతకలేం లలిత, బ్రతకలేం. మనం ఒకటిగా కలిసి ఉండలేం. కనీసం ఒకటిగా అయినా చేద్దాం.
సాగర్, సాగర్.
సాగర్, చనిపోయిన తర్వాత స్వర్గం నరకం ఉంటాయంటారు. మనం ఎక్కడుంటాం? స్వర్గంలోనా నరకంలోనా?
మంచి చేసిన వాళ్ళు స్వర్గంలోకి, చెడు చేసిన వాళ్ళంతా నరకానికి వెళ్తారని అంటుంటారు కదా మన పెద్దవాళ్ళు. లలిత, ప్లీజ్ లలిత, ఏడవకు లలిత.
కనీసం మనిద్దరం అక్కడ కూడా కలిసి ఉండలేమా?
ఎందుకు కలిసి ఉండలేం? అక్కడ మన పెద్దవాళ్ళు ఎవరు లేరు కదా మనల్ని విడదీయడానికి.
కలిసి ఉండలేం, నాకు తెలుసు. నువ్వేమో స్వర్గానికి వెళ్తావు, నేను మాత్రం నరకానికి వెళ్తాను. నాకు తెలుసు, నేను పాపం చేశాను. మన ప్రేమకు ప్రతీక నా కడుపులో పెరుగుతున్న పసిగుడ్డును నేనే చంపుతున్న పాపానికి నాకు నరకమే సాగర్, నరకమే.
నీకు నరకంలో కూడా తోడుంటా లలిత. లలిత, మనం చావొద్దు, మన బిడ్డను కూడా చంపుకోవద్దు. మన బిడ్డ కోసమైనా సరే మనం బ్రతకాలి. లలిత, మనల్ని చంపాలనుకున్న వారికి మన ప్రేమను పంచైనా సరే మనం బ్రతకాలి. రా వెళ్దాం.
ప్రేమ ఉంది, లేదనడం అజ్ఞానం, కాదనడం అవివేకం. లేదని వారికి నిరూపించలేక, కాదన్న వారిని ఒప్పించలేక కొందరు ప్రేమ గీమ లేదని వాదిస్తారు. తీరకపోతే చావడానికి ప్రేమ అవసరము కాదు. ప్రేమ అంటే కోరిక కాదు, ప్రేమ ఒక ఆయుధం. ప్రేమదే జయం.
ప్రేమే జయం, ప్రేమే జయం.
ప్రేమే జయం, ప్రేమే జయం.